ఫ్యామిలీలో గొడవలు సహజం. ఆస్తి గొడవలు మాత్రం ఎక్కడైనా సరే ఎవరి ఫ్యామిలీ అయినా రోడ్డు ఎక్కాల్సిందే. ఇలాంటి ఘటనలు మనం చాలా చూసాం. సో ఇప్పుడు మంచు ఫ్యామిలీలో కూడా అదే జరిగింది. సో అసలు గొడవ సౌందర్య ఇంటి కోసం ఎందుకు స్టార్ట్ అయింది అనే దాని గురించి మీకు ఎక్స్క్లూజివ్ కంటెంట్ షేర్ చేస్తాను. Welcome to hashtag U. నా పేరు మనోజ్. శంషాబాద్ శివారులో జల్పల్లిలో మోహన్ బాబు ఒక లగ్జరీ ఇల్లు నిర్మించారు. సో ఈ ఇల్లున్న ప్రాపర్టీ అప్పట్లో ఫేమస్ హీరోయిన్ సౌందర్యది, అది అందరికీ తెలిసిన విషయమే. మంచు ఫ్యామిలీలో గొడవలు సౌందర్య ప్రాపర్టీ కోసమైన కొత్త కోణం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. అయితే సౌందర్య మరణించాక సౌందర్య కుటుంబ సభ్యులు డబ్బుల కోసం మోహన్ బాబుకి అమ్మేశారని కొంతమంది అంటుంటే, మరికొంతమంది ఏమో మోహన్ బాబు ఆ స్థలాన్ని మొత్తం లాక్కున్నారని కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. కానీ ఇందులో అసలు నిజం ఏంటో కొద్ది రోజుల్లోనే తెలుస్తుంది, ఎందుకంటే అంత కేసుల్లో ఇష్యూ ఉంది కాబట్టి. అయితే జల్పల్లిలోని ఆ నివాసం పైనే ప్రస్తుతం మంచు ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ చూపు ఉందని, ఆ ఇంటి కోసమే అటు విష్ణు కానీ ఇటు మనోజ్ ఇటు మోహన్ బాబు ముగ్గురు పోట్లాడుకుంటున్నారని కూడా తెలుస్తుంది. సో ఒక రకంగా క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే మోహన్ బాబు కుటుంబంలో ఇలాంటి గొడవలు జరగడం, కొడుకులు క్రమశిక్షణ రాహిత్యంగా ఉండడం ఎంతో మందికి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. సో ముఖ్యంగా డిసిప్లిన్ డిసిప్లిన్ అంటూ మాట్లాడే మోహన్ బాబుకి ఇది కాస్త అవమానమే అని చెప్పుకోవచ్చు. సో అసలైన మ్యాటర్లోకి ఇప్పుడు వెళ్దాం. సో వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు మంచు ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయని 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి మనకు తెలుస్తుంది మొత్తం. సో వాస్తవానికి అసలు ఇక్కడ సౌందర్య అనే వ్యక్తి చనిపోయారు ఆవిడ. సో ఆవిడ ఎందుకు వచ్చిందంటే ఇక్కడ టాపిక్ వాస్తవానికి ఈయన ఎక్కడ మోహన్ బాబు ఎక్కడైతే శంషాబాద్లో ఒక ఇల్లు కడుతున్నారో చాలా విలాసవంతమైన ఇల్లు, ఆ ఇంటి ప్రాపర్టీ దాదాపుగా 200 కోట్ల పై మాటే. సో దీని గురించే ఇప్పుడు వాళ్ళ మధ్య మంచి గొడవ నడుస్తుంది. వాస్తవానికి ఏంటంటే విష్ణు అనే వ్యక్తి, విష్ణు ఫస్ట్ భార్య కొడుకు, మనోజ్ సెకండ్ భార్య కొడుకు. సో వీళ్ళిద్దరి మధ్య కాస్త ఆ భేదాలు ఆ తారతమ్యాలు అయితే వాళ్ళిద్దరి మధ్య లేకపోయినా చూసే వాళ్ళకి కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. సో మోహన్ బాబు ఏమన్నా దాన్ని సెటిల్ చేసే ప్రయత్నం చేశారా ఆస్తుల విషయంలో? లేదు. విష్ణుకి హై ప్రయారిటీ ఇస్తూ మనోజ్కి ఆ ప్రయారిటీ కాస్త తగ్గించారు. సో దాని దగ్గర ఇప్పుడు ఎంత కాదన్నా ఎంత అవునన్నా సరే ఇప్పుడు ఇద్దరు కొడుకులే కాబట్టి వాళ్ళు సమానంగా ఆస్తి ఇవ్వాల్సింది. ఇప్పుడు పాత రోజుల్లాగా నా సవతి కొడుకు లేకపోతే నా సవతి కూతురు నా సవతి తల్లి అనే మాటలు చెప్పడానికి అవ్వదు, వాస్తవం చెప్పుకోవాలి. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మనోజ్కి కొంచెం ప్రయారిటీ తగ్గింది. సో ఎవరైనా ఎందుకు ఒప్పుకుంటారు చెప్పండి? ఇప్పుడు మంచు ఫ్యామిలీ అనే క్రెడిట్ మనోజ్ అని తీసుకుంటున్నాడు, విష్ణు కూడా అని తీసుకుంటున్నాడు. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే మనోజ్కి ఇండస్ట్రీలో మంచి పేరుంది, మోహన్ బాబు లాగా విష్ణు లాగా ఏ కాంట్రవర్సీలకి వెళ్ళడు. సో తనకంటూ ఒక మంచి ఫ్యాన్ బేస్ ఉంది, మంచివాడు, సౌమ్యుడు. సో అలాంటి ఒక మంచి పేరుంది మనోజ్కి. సో అలాంటి వ్యక్తి ఇప్పటిదాకా గొడవలు చేయకుండా ఇవాళ ఎందుకు గొడవలు అయ్యాయని ఇతని మీద రివర్స్ అటాక్ చేస్తే మళ్ళీ దీన్ని షోప్టప్ కవరింగ్ చేయడానికి విష్ణు బయటకు వచ్చేమంటాడు, లేదు ఎవరింట్లో గొడవలు ఉండవు, కొద్ది రోజులు సర్దుకుపోతాయి అంటారు. సో వాస్తవాన్ని చెప్పాలంటే ఇది కొంచెం ఇప్పుడు పొలిటికల్ టర్న్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఎప్పటి నుంచో కూడా మోహన్ బాబు వైసీపీకి సపోర్ట్ చేస్తున్నారు. గతంలో అన్నగారు ఎన్టీఆర్ ఉన్నప్పుడు టీడీపీ సపోర్ట్ చేశారు. ఆ తర్వాత ఆయన వైసీపీ సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత విష్ణుకి జగన్ సపోర్ట్ ఉండటం వల్ల, భారతీరెడ్డి ఇంకా జగన్ సపోర్ట్ ఉండటం వల్ల ఈ 10 ఏళ్ళు విష్ణు ఏం చెప్పినా మోహన్ బాబు ఏం చెప్పినా నడిచింది. సో ఎప్పుడైతే అనూహ్యంగా టీడీపీ ఫామ్లోకి వచ్చేసరికి వైసీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడే ఇతను భూమా ఫ్యామిలీతో రిలేషన్ చేసుకుంటాను అంటే వీళ్ళు వినలేదు. ఎవరు? మోహన్ బాబు వినలేదు, ఇంకా విష్ణు కూడా వినలేదు. మంచు విష్ణు వినలేదు, మోహన్ బాబు వినలేదు. సో వీళ్ళిద్దరు వినలేదు అండ్ వాళ్ళతో మనకెందుకులే బియ్యం అంటూ కూడా వదిలేశారు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే మోహన్ బాబు మీద ఎలిగేషన్స్ వస్తున్నాయో, సౌందర్య ఇంటిని లాక్కున్నారని, ఆ ఇంటి కోసం అసలు కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఆ ఇల్లు నాకు కావాలంటే నాకు కావాలంటే కూడా వీళ్ళందరూ కొట్టుకుంటున్న పరిస్థితి. అసలు విద్యానికేతన్ వినయ్ అనే వ్యక్తి ఎందుకు ఫామ్లోకి వచ్చాడు? అసలు ఎందుకు మోహన్ బాబు మనోజ్ని కొట్టించాల్సిన అవసరం వచ్చింది? అక్కడ సీసీ కెమెరాలు ఏమయ్యాయి? ఆ ఫుటేజ్ని పోలీసులు హార్డ్ డిస్క్లు ఎందుకు స్వాధీనం చేస్తున్నారు అంటే ఇక్కడ మ్యాటర్. వాస్తవానికి అసలు మంచు ఫ్యామిలీలో బీజం, ఈ గొడవకి బీజం ఎక్కడ పడిందంటే, మంచు ఫ్యామిలీలో చిన్న చిన్నగా అలర్లు లెగుస్తున్నప్పుడు విష్ణు అనుచరుడు విజయ్ ఎవరైతే ఉన్నారో, విద్యానికేతన్ ఈ ఆస్తుల్ని మొత్తాన్ని చూసుకుంటున్న వ్యక్తి, ఆ కాలేజీల ప్రాపర్టీస్ మొత్తాన్ని చూసుకుంటున్న వ్యక్తి హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ విత్ బౌన్సర్లతో వచ్చాడు. సో ఇది ప్రీగా ముందు ప్లాన్డా అనేది ఎవరికి నిజంగా తెలీదు. వాస్తవానికి ఇతని మీద ఆ యొక్క బౌన్సర్ల దాడి అనేది కూడా అప్పటిదాకా ఎవరికి తెలియదు. అయితే ఆ సమయంలో వినయ్కి ఇంకా మనోజ్కి జరుగుతున్న ఇష్యూ ఏంటంటే, వినయ్ మనోజ్ చెప్తున్నాడు అనమాట, ఏమని, లేదు అసలు ఇదంతా గొడవ ఎందుకు, నువ్వు సెకండ్ తల్లి కొడుకు కదా అంటే, ఆ సెకండ్ తల్లి కొడుకు ఎవరో పక్క ఫ్యామిలీ, అసలు వాడు ఎవడో కూడా మనకు తెలియదు, మన ఆస్తులు మన వ్యవహారాలు చూసుకునే వ్యక్తి, ఆ వ్యక్తి వచ్చి నా ఫ్యామిలీలో నాకు చెప్తే ఎలా ఉంటుందని చెప్పి మనోజ్ కాస్త ఆగ్రహానికి గురయ్యాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఏమైందంటే మనోజ్ కొంచెం ఆగ్రహానికి లోనయ్యాడు. దాని తర్వాత వినయ్తో వాగ్వాదానికి దిగే క్రమంలో వినయ్తో వచ్చిన బౌన్సర్లందరూ మనోజ్ని కొట్టారు. మనోజ్ని కొట్టినా సరే ఇప్పుడు ఆ టైంలో ఏం చేయాలి, అసలు వినయ్ నువ్వెవర్రా అని చెప్పి మోహన్ బాబు గద్దించాల్సింది పోయి దాన్ని ఈ వ్యవహారాన్ని మొత్తం విద్యానికేతన్ చూసుకున్న వినయ్కే సపోర్ట్ చేశాడు. సో వాస్తవానికి అక్కడ కూడా మనోజ్ నిజంగా హర్ట్ అయ్యాడు. సరే, ఆ ఆస్తులు ఈ గొడవలు ఎప్పుడూ ఉంటాయి, పక్కన పెట్టండి, కానీ మన కుటుంబంలోకి పరాయుడు వచ్చి ఒక సజెషన్ ఇచ్చేటప్పుడు ఎవరైనా నిజంగా తీసుకోరు. కానీ తండ్రి కొడుకుల మధ్య ఒకడు వచ్చి గొడవ పెడుతున్నాడు అంటే అది నిజంగా సరే కొడుకు పక్కన పెట్టండి, కనీసం తండ్రిని అర్థం చేసుకోవాల్సిన విషయం అది. కానీ అక్కడ మోహన్ బాబు నిజంగా కంప్లీట్గా ఫెయిల్ అయ్యాడు. దీనివల్లే అసలైన రాజకీయం పులుముకుంది. దీనివల్ల మనోజ్ వాళ్ళ భార్య కూడా మౌనిక కూడా చాలా మనస్తాపానికి గురైంది. సో వాళ్ళది ఏమైనా చిన్న ఫ్యామిలీయా? వాళ్ళది చాలా పెద్ద ఫ్యామిలీ కదా. భూమా నంద్యాల నుంచి భూమా వర్గీయులు కావచ్చు, మంచు ఫ్యామిలీకి అంటే మంచు మనోజ్కి పర్టికులర్గా ఎవరైతే కావాలనుకునే వాళ్ళు ఉందరో ఆ బంధువర్గం మొత్తం హైదరాబాద్ వచ్చేసింది. ఇప్పుడు సపోజ్ ఇక్కడ హైదరాబాద్లో వాళ్ళని అరికట్టడం కోసం మంచు విష్ణు 2000 రూపాయలు పెట్టి బౌన్సర్లు పెట్టొచ్చు, కానీ అసలు ప్రేమతో వచ్చే వాళ్ళని నువ్వు ఎలా అరికట్టగలవు? ఈ ఒక్క లాజిక్ మిస్ అవ్వకండి. ఎందుకంటే ఇక్కడ కేవలం ఆవిడ ఆస్తి గురించే, నటి సౌందర్య ఆస్తి గురించే ఇప్పుడు వివాదం రాచుకుంది. సో వాస్తవానికి చెప్పాలంటే మంచు ఫ్యామిలీలో వచ్చిన ఈ గొడవలు ఇప్పుడు కాస్తంత పొలిటికల్ టర్న్ కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే మంచు ఫ్యామిలీ వర్సెస్ మంచు వర్సెస్ భూమా. ఎందుకు మాట అన్నానంటే మంచు మనోజ్కి భూమా ఫ్యామిలీ సపోర్ట్ గట్టిగా ఉంది. మంచు ఫ్యామిలీకి ఎవరైతే మోహన్ బాబు ఇంకా విష్ణు ఉన్నారో, విష్ణు వీళ్ళిద్దరికి వైసీపీ సపోర్ట్ ఉంది, టీడీపీ సపోర్ట్ అసలు లేదు. ఇప్పుడు టీడీపీ సపోర్ట్ ఎవరికి ఉన్నట్టు? భూమాకి అండ్ మనోజ్కి ఉన్నట్టు. సో వాస్తవానికి చెప్పాలంటే, అంటే ఇది నేను వాళ్ళు వీళ్ళకి సపోర్ట్ చేస్తారంటే ఇప్పుడు నేను ఇక్కడ జడ్జ్ చేయట్లేదు, కానీ వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఈయన అన్నగారి ఉత్సవాలు కావచ్చు, ఇలాంటి చోట మోహన్ బాబు కొంచెం ఓవర్ యాక్షన్ చేసి ఆ యొక్క ఈవెంట్లకి కానీ లేకపోతే నన్ను పిలిస్తే నేను వస్తాను శతజయంతి ఉత్సవాలకి అని చెప్పి అప్పట్లో కొంచెం ఓవర్ యాక్షన్ చేసి టీడీపీకి కాస్త దూరమైన సంగతి అందరికీ తెలిసిందే. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఇది కనుక పొలిటికల్ టర్న్ తీసుకుంటే కనుక చాలామంది మాత్రం మనోజ్ సైడే ఉంటున్నారు. ఎందుకంటే మనోజ్ సైడ్ ఉంటున్నారు అనేది నిజంగా నేను జడ్జ్ చేయగలను. ఎందుకంటే ఆయన సౌమ్యుడు, కాస్త అందరికీ చాలా మంది నీట్గా మాట్లాడే వ్యక్తి. మొన్న రీసెంట్గా ఏ హీరో కూడా వెళ్ళలేదు, నారా రోహిత్ వాళ్ళ డాడీ చనిపోతే కుప్పం, అక్కడికి వెళ్ళి ఆయన్ని దగ్గరుండి పరామర్శించిన వ్యక్తి. నిజంగా నారా రోహిత్కి చాలా మంచి మంచి సంబంధాలు ఉన్నాయి, కానీ అతన్ని గుర్తుపెట్టుకొని వెళ్ళిన వ్యక్తి ఎవరంటే మంచు మనోజ్ మాత్రమే. సో ఇంకెవ్వరూ లేరని చెప్పాలి. సో అంటే ఒక రిలేషన్ కాపాడుకోవడంలో మంచు మనోజ్ ఎంతగా పరితపిస్తాడో అది ఆయనకే తెలుసు. సో ఫైనల్గా ఇంకోటి ఏంటంటే మోహన్ బాబు, విష్ణు వీళ్ళు ఇద్దరు కలిసి కన్నప్ప అనే మూవీ తీస్తున్నారు. దీనికి ఆల్మోస్ట్ 200 to 300 CR ఖర్చు పెట్టేశారు. అంటే ఆల్మోస్ట్ ఇక ఉన్నదంతా ఊడ్చిపెట్టారు. ఒకవేళ కనుక ఈ ఇష్యూ వల్ల ఏదన్నా ఆ సినిమాకి ఏదన్నా మైనస్ జరిగితే కనుక నిజంగా మోహన్ బాబు కావచ్చు, ఇంకా విష్ణు కావచ్చు, ఒక రకంగా రోడ్డును పడే పరిస్థితే. సో ఇప్పుడు ఉంటున్న ఇల్లు కావచ్చు, దాని అంతా అమ్మేయాల్సిందే. ఆయన లగ్జరీగా జల్పల్లిలో ఆయన లగ్జరీగా కట్టుకున్న ఇల్లును కూడా కొడుకులకి కాదు, కూతుళ్ళకి కాదు, ఎవరికి కాదు, మొత్తం ఆ ఇల్లు అమ్మేసి కట్టాల్సిందే. సో వాస్తవానికి ఇదంతా వేరేగా జరగకూడదని చెప్పి చాలా స్ట్రాటజికల్గా వ్యవహరిస్తున్నారు మోహన్ బాబు. అసలు అనవసరంగా ఈ కేసులు కోర్టుల దాకా వెళ్ళిందంటే ఒక రకంగా ఇది మోహన్ బాబుకి ఎంత రిస్క్ అర్థం కావట్లేదు, ఎంత పరువు తక్కువ అర్థం కావట్లేదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.